సమ్మెలో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో నాలుగు ఓపెన్ కాస్ట్ గనులు, ఆరు భూగర్భ గనుల్లో పనిచేసే కార్మికులు విధులకు దూరంగా ఉన్నారు. సమ్మెతో రామగుండం రీజియన్లో నలభై వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలిగింది.
కర్ణాటక ఉమ్మాను
పోతారా లోపలికి?
ఓన్లీ బయటనే.
పైన బంద్ చేస్తా అని మీరు బ్యాగులు తెచ్చిర్రు ఎందుకని?
లోగో లోగో ఏడు గంటల నుండి ఏడు బావు వరకు, ఏడు గంటల నుండి ఏడు బావు మొత్తం అక్కడనే చౌరస్తానే ఫోకస్.
ఎవరు రాసేటోళ్ళు ఎవరు మరి?
ఎవరు?
ఐక్యత. కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్ల రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వ విధానాలు, కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత. జూలై తొమ్మిది సమ్మెను, జూలై తొమ్మిది సమ్మెను, జూలై తొమ్మిది సమ్మెను, సింగరేణిలో జూలై తొమ్మిది సమ్మెను, కార్మికుల ఐక్యత విధానాలు, కేంద్ర బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలు, సింగరేణిని కాపాడుకుందాం. సింగరేణిలో ప్రైవేటీకరణ విధానాలు, సింగరేణిలో ప్రైవేటీకరణ విధానాలు, సింగరేణికే బొగ్గు బావులు, సింగరేణికే బొగ్గు బావులు, సింగరేణికే బొగ్గు బావులు.
దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాల సమ్మె పిలుపు మేరకి జూలై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె విజయవంతమైంది. సింగరేణిలో నూటికి నూరు శాతం నలభై మంది కార్మికులు సమ్మెలో విజయవంతం కోసం ఉన్నారు. ఒక్కరంటే ఒక్క కార్మికుడు కూడా ఇవాళ సింగరేణిలో ఏమైనా దిగలేదు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సింది, రైతు చట్టాలు మార్చి కొన్ని వందల మంది రైతులు చావడానికి కారణమై తలవంచేలా చట్టాలు ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కార్మిక చట్టాలు కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టి కార్మికుల్ని కట్టి బానిసలుగా చేసి ప్రభుత్వ రంగ సంస్థలు కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెట్టాలన్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం. ఈ దేశానికి ఇంకా ఏం మిగిలించని చెప్పి నువ్వు ఇంకా ప్రభుత్వం వెళ్ళాలనుకుంటున్నావు. ప్రభుత్వ రంగ సంస్థలు కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెట్టేటప్పుడే నీ పని అయిపోయింది. ఇలా దేశంలో ఉన్న ప్రజలు, కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ కూడా నీకు వ్యతిరేకంగా పడుతున్నారు. అందుకే మేము అంటున్నాం బీజేపీ ప్రభుత్వాన్ని, అయ్యా మీరు రోడ్లు అమ్మేసిండ్రు, రైళ్లు అమ్మేసిండ్రు, విమానయానం అమ్మేసిండ్రు, పోర్ట్లు అమ్మేసిండ్రు, ఎల్ఐసీని అమ్మేసిండ్రు, బ్యాంకులు అమ్మేసిండ్రు, సింగరేణి అమ్మేసిండ్రు, ఇంకా ఏం మిగిలిచ్చినావు ఈ ప్రజలకు, ప్రభుత్వ రంగ సంస్థల కార్మికులకు హక్కులు తీసేత్తివి. అందుకే ఒక్క నిమిషం కూడా మీరు అధికారం ఉండడానికి వీల్లేదు. పక్కనున్న దేశాల్లో ఏం జరుగుతుంది? శ్రీలంకలో ఇట్లా ఉద్యమం చేస్తే ఇలా మొత్తం ప్రధానమంత్రి మార్చుకున్నారు, ప్రధానమంత్రులు ఇండ్లే కాలబెట్టిండ్రు. బంగ్లాదేశ్లో ఏం జరిగింది చూస్తలేరా? ఇవాళ పాకిస్తాన్లో కానీ ఇంకా పక్క దేశాల్లో ఏం జరుగుతుందో మీరు చూస్తలేరా? ఆ పరిస్థితి ఈ భారతదేశానికి బీజేపీ ప్రభుత్వాన్ని రాకముందే మీరు కార్మిక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏం తీసుకుంటారో అవన్నీ ఉపసంహరించాలని చెప్పి మేము సిఐటియుగా జేఏసీ పక్షాన అందరికీ, ప్రభుత్వానికి, ముందుగా కార్మిక వర్గానికి, ఈ సమ్మెలో పాల్గొన్న కార్మికులందరికీ కూడా అభిప్రాయాలు తెలియజేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వ తొత్తులు, కార్మిక ద్రోహులు సింగరేణి కార్మిక వర్గాన్ని బెదిరించిన, సింగరేణి అధికారులు సమ్మె విచ్ఛిన్నానికి కుట్రలు చేసిన, ఇవాళ సింగరేణి కార్మిక వర్గం కేంద్ర ప్రభుత్వ దుర్మార్గమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా సమ్మె బాట నడిచిండ్రు. సమ్మెను విజయవంతం చేసిన కార్మిక వర్గానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున జేజే తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ కార్మికుడి మనుగడకు సంబంధించినటువంటి అంశం, జీవించే హక్కును, ప్రశ్నించే హక్కును, సంఘం పెట్టుకునే హక్కును, ఎనిమిది అనేక పాన త్యాగాలతో సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ చర్మగీతం పాడడానికి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విధానాలు, దానికి వంతపాడుతున్నటువంటి బూర్జువా రాజకీయ పార్టీలు, వీటన్నిటికీ వ్యతిరేకంగా ఇవాళ కార్మిక సంఘాలన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా ఇవాళ సమ్మె బాటలో పయనించి కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా నిలిచినాయి. ఖబర్దార్, ఇవాళ కార్మికుల్ని భయపెట్టిన, కార్మికులను ప్రలోభాలు పెట్టిన, ఇవాళ కార్మికులను వేధింపులకు ఇవాళ ఛార్జ్ షీట్లు సస్పెన్షన్ చేద్దామని బెదిరించినా కూడా కార్మిక వర్గం అంతా ఇవాళ సమ్మెలకు దిగినట్టునే కేంద్ర ప్రభుత్వం దీన్ని గమనించాలి. ఇది కేవలం హెచ్చరిక సమ్మె మాత్రమే. రేపు భవిష్యత్తులో నిరవధిక సమ్మెకైనా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించిందంటేనే సకల జనుల సమ్మె, సకల జనుల సమ్మెను సింగరేణిలో విజయవంతం చేసింది. అట్లా ఢిల్లీకి సెగదాకింది. అటువంటి మరో చారిత్రాత్మకమైన పోరాటానికి కార్మిక వర్గం నిలబడి ఉన్నది. ఇవాళ నాయకత్వంలోనే అన్ని కార్మిక సంఘాలు ఆధిపత్యాన్ని విడనాడి ఇవాళ కార్మిక వర్గం కోసం నిలబడడం హర్షణీయ పరిణామం. ఇదే స్ఫూర్తిని, ఇదే పోరాటాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించడం వల్ల కోరుతా ఉన్నాం. అందుకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ముందు వరుసలో నిలబడి పనిచేస్తుందని, ఇవాళ కార్మికుల కోసం నిలబడతామని సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై సింగరేణి.